Good evening everyone. పిల్లలకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అందుకని వాళ్ళకి టిఫిన్ వేస్తున్నాను. టిఫిన్ తింటానని అడిగింది పాప, సర్లే అని తనకి టిఫిన్ వేస్తున్నాను. తనతో పాటు బాబుకి కూడా ఫీవర్ వచ్చేసింది. కొంచెం కేర్ తీసుకోవాలి కదా, అసలే వెదర్ అంత బాగాలేదు. యూట్యూబ్లో ఈ మధ్యకాలంలో నేను గమనించాను కొన్ని విషయాలు. ఫేమస్ అయిన వాళ్ళు ఏ చేసినా సరే లైక్స్ చేస్తూ అక్క సూపర్, బావ సూపర్ అంటున్నారు. అలాగే వాళ్ళు సాంగ్కి స్టెప్కి మ్యాచ్ అవని సాంగులు పెట్టి డ్యాన్స్ వేసినా సరే మా లై మా అక్కకి రాకపోయినా సరే చాలా బాగా చేసింది, ట్రై చేసింది, అన్న నువ్వు సూపర్. అందులో చూస్తే నాకు అంత కంటెంట్ ఏం కనిపించట్లేదు, కానీ వాళ్ళకి నచ్చుతుంది. ఎవరి ఒపీనియన్ వాళ్ళది. కానీ నాకు ఎందుకో అనిపించింది ఫేమస్ అయితే చాలు, అది ఎలాంటి వీడియో అయినా సరే లైక్స్ వస్తాయి, షేర్స్, కామెంట్స్ అన్నీ వస్తాయి, సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. మనలాంటి వాళ్ళకి ఇలాగ నార్మల్గా వంట చేసుకుంటూ వీడియోలు పెట్టి మన డైలీ రొటీన్ చూపిస్తే పెద్దగా ఎవ్వరికీ నచ్చదని నాకు అర్థమైంది. మనం బోల్డ్ కంటెంట్ ఎలాగో చేయలేం కాబట్టి మనం ఇదే చేయగలుగుతాం కాబట్టి నేను ఇదే కంటిన్యూ అవుతున్నాను. మా క్వార్టర్స్లో ప్రజెంట్ వర్షం బాగా ఎక్కువ అయ్యి చెమ్మ వచ్చేసిందండి. పాత క్వార్టర్స్ కదా, కొంచెం బీట్లించడం వల్ల ఏమో కొంచెం చెమ్మ చెమ్మగా ఉంది. పిల్లలతో కొంచెం కేర్గా ఉండాలి. ఓకే, ఇప్పటి వరకు వీడియో చూసారు కాబట్టి thanks for watching. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.